Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేం రెసిపీ అంటే బూందు లడ్డు చేశానండి. చాలా ఈజీగా, అది కూడా మనం బూందు కొట్టే పని లేకుండా. ఇంకేముందండి, చాలా పర్ఫెక్ట్గా చాలా ఈజీగా మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే అండి, సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. అదేంటి బూందు కొట్టే పని లేకుండా బూందు లడ్డూనా, అదెలా అనుకుంటున్నారా? ఇంకెందుకండి ఆలస్యం, మన వీడియోలోకి వచ్చేసేయండి. ఎలా చేయాలో ఏంటో చూపిస్తున్నాను. నేను ఒక బౌల్ తీసుకొని ఇప్పుడు ఒక కప్పు అంటే టూ కప్స్ తీసుకుంటున్నానండి శనగపిండి. మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకుంటామో అదే కప్పుతో షుగర్ కూడా తీసుకోవాలి. నేనైతే టూ కప్స్ శనగపిండి తీసుకుంటున్నాను. అంటే ఒక పావు కేజీ అండి, ఒక పావు కేజీ శనగపిండి అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ స్పా హాఫ్ టేబుల్ స్పూన్ salt వేసుకుంటున్నాను. అలాగే ఒక చిటికెడు తినే సోడా వేసుకుంటున్నానండి. తినే సోడా మాత్రం ఎక్కువగా వేసుకోవద్దు, ఎందుకంటే అది వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. జస్ట్ ఒక చిటికెడు వేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ఫుడ్ కలర్ అండి. ఫుడ్ కలర్ని ఇలా వాటర్లో కలిపి వేసేసుకుంటున్నాను నేను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదనుకుంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా మనం కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ చక్కగా ఇలా కలిపేసుకోవాలండి. ఇది ఎలా అంటే మనం బజ్జీలు వేసేటప్పుడు ఎలా కలుపుకుంటాం పిండిని, అలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇంకా కొంచెం వాటర్ పడతాయండి. మనకి పిండి అనేది ఎక్కడ ఉండలేకుండా చక్కగా కలిపేసుకోండి. ఇలా చక్కగా బీట్ చేసుకోవాలి. లేదు అనుకుంటే మనం ముందుగానే పిండిని జల్లి చేసుకుంటే ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా ఉంటుందండి. ఆ తర్వాత ఇంకా కొంచెం వాటర్ వేసుకొని నేను గరిటెతో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా గరిటెతో కలిపేసుకోండి. ఇది ఎలా పిండి ఉండాలంటే మనం దోశలు వేసుకునేటప్పుడు ఎలా కలుపుకుంటామో అలాగా ఉండాలండి. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని నేను ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ అనేది హీట్ అయినప్పుడు ఇలాగా గరిటెతో కొంచెం కొంచెంగా పిండిని వేసేసుకోండి. ఇలా వేసేసుకొని మనం దోరగా కాల్చుకోవాలండి. మరి ఇది మనం బ్రౌన్ కలర్లో మారేంత వరకు ఉంచకూడదు, ఎందుకంటే ఇది మనకి మిక్చర్కి లాగా అయిపోతుందన్నమాట. మనం బూందు లడ్డు కోసం చేస్తున్నాం కాబట్టి జస్ట్ నార్మల్గా మనకి ఇది ఫ్రై అవుతే సరిపోతుందండి. దోరగా ఫ్రై చేసుకొని ఇప్పుడు వేరొక ప్లేట్లోకి వేసేసుకుందాము. అటు ఇటు తిప్పి కాల్చేసుకొని ఇప్పుడు వేరొక ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను. నేను మళ్ళీ కూడా అలాగే వేసుకున్నానండి. ఇలాగే మొత్తం వేసేసుకోండి. మీకు చేయితో వస్తే వేసుకోండి, లేదు చేయితో మనకి అంత ఈజీ కాదు కాబట్టి ఇలా గరిటెతోనే వేసుకోండి.
ఇప్పుడు మనం పాకం చేసుకుందామండి. పాకం కోసం వేరొక కడాయి పెట్టేసుకొని ఇలాగా షుగర్ని యాడ్ చేసుకున్నానంటే నేను టూ కప్స్ శనగపిండి తీసుకున్నాను కదండి. నేను one and half cup sugar add చేసుకున్నాను. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే టూ కప్స్ వేసుకోండి. ఆ తర్వాత మనకి పాకం అనేది తీగ పాకం రావాలండి. తీగ పాకం వచ్చేంత వరకు ఇలా చేసుకోండి. ఇది మనకి ముదురు పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ మనకి తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనము దీంట్లో యాలకుల పొడి వేసుకుందామండి. ఒక స్పూన్ వచ్చేసి యాలకుల పొడి వేసుకోండి, చాలా బాగుంటుంది. స్వీట్స్ అంటేనే మనం యాలకుల పొడి వేసుకుంటాం కదా. ఇలాగా యాలకుల పొడి అంటే విలాచి అండి, విలాచి విలాచి పొడిని ఇలా వేసుకోండి. ఆ తర్వాత మనం ముందుగా మనం దోరగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు బూందు కోసం మనం మిక్సీలో ఇలాగ వేసేసుకొని చూసారా ఎలా ఉందో. ఇది మరీ మనకి ఫ్రై అవ్వలేదు, అలాగని మరీ సాఫ్ట్గా లేకుండా ఇలా దోరగా ఫ్రై చేసుకున్న దాన్ని మనం ఇలా మిక్సీలో వేసేసి కొంచెం కొంచెంగా బరకగా మిక్సీ పట్టేసుకోండి. ఇలాగ బరకగా పట్టేసుకోండి, మరీ సాఫ్ట్గా పట్టకూడదు. మనకి ఇప్పుడు చూడండి ఇది ఎలా ఉంది, మనం అచ్చు బూందు కొట్టుకున్నట్టే ఉంది కదా, అలాగే ఉంటుందండి. టేస్ట్లో కూడా ఏ మాత్రం చేంజ్ ఉండదు. చక్కగా మనం ఇలా పట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది పాకంలో వేసేసుకుందాము. ఇప్పుడు పాకంని మనం ఆఫ్ చేసేసుకుందామండి. స్టవ్ను ఆఫ్ చేసేసుకుందాం. మనకు తీగ పాకం వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసేసి బూందుని ఇందులో వేసేసుకొని చక్కగా కలిపేసుకుందామండి. ఇలా చక్కగా కలిపేసుకొని ఇప్పుడు మీకు ఇష్టం ఉంటే ఏవైనా నట్స్ వేసుకోండి, అంటే బాదం కానీ జీడిపప్పు కానీ అలా వేసుకోండి. నేనైతే కొంచెం పుచ్చపప్పు వేస్తున్నానండి. అక్కడక్కడ తింటూ ఉంటే తగులుతుంటే చాలా బాగుంటుంది. ఆ తర్వాత కొంచెం పచ్చకర్పూరం వేస్తున్నాను నేను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. ఏంటంటే మనకి టెంపుల్స్లో ప్రసాదం, లడ్డు ప్రసాదం ఎలా ఉంటుంది ఫ్లేవరు అలా ఉంటుందన్నమాట. మంచి స్మెల్ వస్తుంది, కొంచెం టెంపుల్ ఫీల్ ఉంటుందన్నమాట. అంటే టెంపుల్లో లడ్డు తింటే ఎలా ఉంటుంది అలా ఉంటుందన్నమాట. ఆ తర్వాత నేను ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నానండి. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది లడ్డు అనేది. ఇలా వేసేసుకొని ఇదంతా కలిపేసుకుందాము. కలిపేసుకొని వేరొక ప్లేట్లోకి వేసేసుకొని దీన్ని కొంచెం చల్లారనిద్దామండి. చల్లారిన తర్వాత ఇలా చేతిలోకి తీసుకొని లడ్డు కట్టేసుకోవడమే. సింపుల్గా అయిపోతుందండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే అండి, అంటే మనకి బూందు కొట్టడం రాదు కదా, ఎలా చేసుకోవాలి అని ఆలోచిస్తుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది చాలా ఈజీ అండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. అలాగే వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, మనకి పావు కేజీ పిండిలో ఇన్ని లడ్డూలు అయ్యాయి అన్నమాట. అదే బయట తెచ్చుకుంటే ఇలా ఉంటాయండి కదా. మీరు కూడా ట్రై చేయండి. Thank you so much.